సమయస్ఫూర్తి కలిగి ఉండటం ద్వారా సమాధానం అన్నది సాధ్యపడుతుందా? మనమండి ఒక వ్యక్తితో కానీ, కుటుంబంతో కానీ, సమాజంలో ఉన్నటువంటి వారితో కానీ, సంఘంలో ఉన్నటువంటి వారితో కానీ, వారు ఒకవేళ మనకంటే పెద్దవాళ్ళైనా ఒక మాట అన్నా వారికి బలం ఎక్కువ ఉన్నా మనం ఏం చేయాలి తెలుసా? తగ్గించుకోవాలి, లోబడాలి. లోబడితే నీకు మేలు జరుగుతుంది. లోబడితే నీ ప్రాణాన్ని కాపాడుకుంటావు. లోబడితే నీకు సహాయము వస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, ఏది గొప్ప? హెచ్చింపబడడం గొప్ప, తగ్గింపబడడం గొప్ప? ఏది గొప్ప అండి? తగ్గింపబడడం. ఇది సమయోచితమైనటువంటి ఆలోచన కలిగిన వారు చేసేటువంటి కర్తవ్యం ప్రియమైన దేవుని పిల్లలారా. మరి ఇది ఉందా మనకు? కుటుంబంలో గొడవలు జరుగుతున్నప్పుడు ఒక మాట అంటే లోబడితే నీకు మేలు జరుగుతుంది. దేవుడు నీకు సహాయకుడుగా ఉంటాడు. ఇతరుల చేత కూడా నీకు సహాయాన్ని అనుగ్రహిస్తాడు. సంఘంలో కూడా ఏదైనా తారతమ్యాలు ఉన్నప్పుడు సరే నేను తగ్గించుకుంటే ఏం పోతుందిలే, ఒకనాడు తగ్గించుకున్న వాళ్ళకి ఇన్ని మేలులు జరిగాయి కదా, నేను ఒకవేళ హెచ్చింపబడితే ఇదిగో నాకు కూడా ప్రాణానికి ప్రమాదమేమో, నాకున్నవన్నీ కూడా పోతావేమో, నాకున్న తలాంతులన్నీ కూడా దేవుడు తీసేస్తాడేమో అనేటువంటి భయము గనక ఖచ్చితంగా మనకుంటే ఖచ్చితంగా దేవుని యొక్క సహాయం నీకుంటది.